ప్రియ సహోదరులు గంగరాజు గారి యొక్క దేహాన్ని ఈ ప్రేతల భూమికి తీసుకొచ్చి ఉన్నాం. అయ్యా, ఇదిగో తండ్రి, పాటలతోటి, సంతోషముతో, వాక్యములతో అయ్యా, నీ కుమారు యొక్క దేహాన్ని ఈ ప్రేతల భూమి దగ్గర తీసుకురావడానికి దయ చూపించారు. దినాన నాయన ఈ దేహాన్ని ఈ భూమిలో మా ప్రభువా పూడ్చివేస్తుండగా మీ కృపా సన్నిధి దేహం పట్ల ఉంచండి. అయా, నీ రాకడలో మరలానైనా మృతులనైనా మొదటిగా లేస్తారని మాట ఇచ్చినట్లుగా నీ కుమారు యొక్క దేహాన్ని కూడా నీ రాకడలో నీ వచ్చినప్పుడు ప్రభు మొదటిగా నీ కుమారుడు యొక్క నైనా దేహాన్ని నీ ఆత్మతో నింపి లేపి నీ నిత్య రాజ్యానికి తీసుకువెళతావని ఉద్దేశం కలిగి విశ్వాసముతో మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థనలు అంగీకరించండి. విడినాడినటువంటి కుటుంబాన్ని ఓదార్చండి. బంధుమిత్రులందరినీ కూడా బలపరచండి. వచ్చిన మేమందరం కలిసి ఈ యొక్క దేహాన్ని అయాయుగుతుని భూస్థాపన చేస్తుండగా మీ కృపా సన్నిధి ఉంచి దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మరి ఒక పల్లవి చరణం తీయండి.
Praise lord. మరణముంజయించి క్రీస్తు తిరిగి లేచెను, మరణముంజయించి క్రీస్తు తిరిగి లేచెను, మరణమైనను జీవమైనను, మరణమైనను జీవమైనను, ప్రభు ప్రేమ నుండి మమ్ము వేరు చేయునా, క్రీస్తు ప్రేమ నుండి మమ్ము వేరు చేయునా. రక్షకుడా రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, రక్షకుడా. దేవుడే నా పక్షమైతే విరోధెవ్వడు, దేవుడే నా పక్షమైతే విరోధెవ్వడు, దూతలైనను ప్రధానులైనను, దూతలైనను ప్రధానులైనను, ప్రభు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా.
క్రీస్తు ప్రేమ నుండి స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, రక్షకుడా.
దేవుడే నా పక్షమైన విరోధెవ్వడు? దేవుడే నా పక్షమైన విరోధెవ్వడు? దూతలైనను ప్రధానులైనను, దూతలైనను ప్రధానులైనను, ప్రభు ప్రేమ నుండి మమ్ము వేరు చేయునా? క్రీస్తు ప్రేమ నుండి మమ్ము వేరు చేయునా? రక్షకుడా, రక్షకుడా, యేసు ప్రభు స్తోత్రము దేవా. స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా. రక్షకుడా, నరరూపమెత్తి ప్రభు రిక్తుడాయెను, నరరూపమెత్తి ప్రభు రిక్తుడాయెను. కరువైనను, ఖడ్గమైనను, కరువైనను, ఖడ్గమైనను, ప్రభు ప్రేమ నుండి మమ్ము వేరు చేయునా? క్రీస్తు ప్రేమ నుండి మమ్ము వేరు చేయునా? రక్షకుడా, రక్షకుడా, యేసు ప్రభు స్తోత్రము దేవా. స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా. సర్వలోక రక్షణకై సిలువనెక్కెను, సర్వలోక రక్షణ సిలువనెక్కెను. శ్రమ అయినను, బాధ అయినను, శ్రమ అయినను, బాధ అయినను, ప్రభు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా? క్రీస్తు ప్రేమ నుండి మమ్ము వేరు చేయునా? రక్షకుడా, రక్షకుడా, యేసు ప్రభు స్తోత్రము దేవా. స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా. ఎంత లేని యేసు నాకై ఇంత పొందెనే, ఎంత లేని యేసు నాకై ఇంత పొందెను. హింసైనను, హీనతైనను, హింసైనను, హీనతైనను, ప్రభు ప్రేమ నుండి మమ్ము వేరు చేయునా? క్రీస్తు ప్రేమ నుండి మమ్ము వేరు చేయునా? రక్షకుడా, రక్షకుడా, యేసు ప్రభు స్తోత్రము దేవా. స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా. మరణము జయించి క్రీస్తు తిరిగి లేచెను, మరణము జయించి క్రీస్తు తిరిగి లేచెను. మరణమైనను, జీవమైనను, మరణమైనను, జీవమైనను, ప్రభు ప్రేమ నుండి మమ్ము వేరు చేయునా? క్రీస్తు ప్రేమ నుండి మమ్ము వేరు చేయునా? రక్షకుడా, రక్షకుడా, యేసు ప్రభు స్తోత్రము దేవా. స్వచ్ఛమైన నిత్య ప్రేమ.